హలో అండి అందరికి. ఈ మధ్య మేము మార్నింగ్ ఫ్రూట్ బౌల్ చేసుకుంటున్నాము అని నేను మీకు కొన్ని వీడియోస్‌లో చెప్పున్నాను గదా! చాలా మంది అడిగారు ఎలా చేసుకుంటున్నారో ఒక వీడియో షేర్ చేయండని. ఏం లేదు, ఇంట్లో వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఉంటాయి గదా! ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్, మనం ఏ వెజిటబుల్స్ తింటామో ఆ వెజిటబుల్స్ కట్ చేసి వేసేసుకుంటాము. సేమ్ ఇలాగే ఉండదు ఫ్రూట్ బౌల్ రోజు. కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని మిస్ అవుతాయి. ఇవాళ ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. వెజిటబుల్స్‌లో ఏమో క్యారెట్, కీరా, బీట్రూట్ ఉండేలా చూసుకుంటాము. కొన్నిసార్లు అవి కూడా ఒకటారా మిస్ అవుతుంటాయి. వెజిటబుల్స్, ఫ్రూట్స్‌తో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా ఏమన్నా 1, 2 యాడ్ చేసుకుంటాము. అంటే లైక్ ఖర్జూరము, అంజీరా అలా మేమేం తింటే అవి. డ్రై ఫ్రూట్స్‌లో కూడా ఒక రోజు ఖర్జూరము, అంజీరా, జీడిపప్పు అలా యాడ్ చేసుకుంటే, ఇంకొక రోజేమో ఎండు ద్రాక్ష, బాదము అలా యాడ్ చేసుకుంటాము. ఇంకొక రోజేమో సీడ్స్ ఏమన్నా యాడ్ చేసుకుంటాము. మా వారైతే ఒక టేబుల్ స్పూన్ హనీ కూడా వేసుకుంటారు. నేను హనీ ఏం వేసుకోను. ఇది మేము వెయిట్ లాస్ అవ్వడం కోసం అని తినట్లేదు. హెల్త్ కోసం తింటున్నాం అంతే. ఈ బాక్స్‌లో ఉన్నవన్నీ కంప్లీట్‌గా తినేస్తే ఆఫ్టర్‌నూన్ 2 వరకు ఆకలేయదు అసలు.